Hello everyone, welcome to B1 News. ఈ మంత్రబావి నీటికి మహిమలు, బావి చరిత్ర తెలిస్తే చాలు రోజు సందర్శిస్తారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడి పాదం మోపిన ప్రాంతం ఇది. ఏ చోట స్వామివారు పాదం మోపారో అక్కడే జలం ఉద్భవించిందట. ఆ ప్రాంతమే కోనేరుగా మారి ప్రస్తుతం మంత్రబావిగా పిలువబడుతోంది. అసలు ఈ బావికి మంత్రబావి పేరు రావటం వెనక చాలా చరిత్ర ఉందట. అలాగే ఈ మంత్రబావి నీటికి ఎన్నో మహిమలు ఉన్నాయని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఇంతకు ఆ చరిత్ర ఏమిటో, ఆ మహిమలు ఏమిటో తెలియజేసేందుకు మీ B1 news ప్రత్యేక కథనం.
ఈ బావి నీరు తాగితే చాలు, ఎటువంటి రోగమైనా ఇట్టే మాయమవుతుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు కాలు మోపిన ఈ ప్రదేశంలో కోనేరు ఏర్పడిందని, అందుకే ఈ బావిని మంత్రబావి అని అంటారట. అయితే సుదూర ప్రాంతాల నుండి ఎందరో భక్తులు ఈ ఆలయానికి వచ్చి ఈ కోనేరు నీటిని సేవిస్తారు. ఇంతకు ఈ కోనేరు ఎక్కడుందో తెలుసా? మన నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం గోపాయిపల్లి గ్రామంలో. ఈ గ్రామంలో శ్రీవారి జాల వేణుగోపాలస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంలో స్వయంభుగా స్వామివారు వెలిశారు. జాతీయ రహదారి 65 నంబర్కు కూతవేటు దూరంలో ఆలయం వెలిసి ఉండడంతో భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో వస్తుంటారు. స్థల పురాణం ప్రకారం వారిజాల గ్రామంలో గల చెట్టు కింద ఒక పుట్ట ఉండేది. ఆ పుట్టలో శ్రీకృష్ణుడు బాలుడి రూపంలో కొలువై ఉన్నారట. ఒక గోవు ప్రతినిత్యం వచ్చి ఆ బాలుడికి పాలు ఇచ్చేదట. యజమాని గోవు పాలు ఇవ్వడం గమనించి ఆ బాలుడి తల పగలగొట్టడం జరిగింది. దీంతో రక్తం ఏరులై ప్రవహించగా శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై ఈ సంగతి ఎవరికీ చెప్పవద్దని చెప్పారట. చెబితే ప్రాణాలు పోతాయని చెప్పగా అందుకు ఆ యజమాని తన ఒక్కడి ప్రాణాలు పోతే ఏమీ కాదని, అందరికీ శ్రీకృష్ణ పరమాత్ముని గురించి తెలియాలని గ్రామంలో చెప్పినట్లు ఇక్కడి ప్రజలు చెబుతారు. అలా ఆ విధంగా వెలసిన క్షేత్రమే ఈ వారిజాల స్వామి దేవస్థానమట. ఆలయ పురోహితులు చెప్తున్న ప్రకారం ఈ ఆలయం దగ్గర ఉన్న కోనేరును మంత్రబావిగా పిలుస్తున్నారు. ఈ మంత్రబావికి చాలా ప్రత్యేకత ఉందని, స్వామివారి పాద స్పర్శతో మంత్రబావి ఏర్పడిందన్నారు. ఆ తరువాత కోనేరుగా మారిందని చెప్పారు. పలు రకాల ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మంత్రబావి నీరు సేవిస్తే ఎటువంటి రోగమైనా నయమవుతుందన్నారు. ఎందుకంటే స్వామివారి పాద తీర్థకం కాబట్టి ప్రజలు ఈ కోనేటి నీటిని నమ్మకంతో విశ్వసిస్తారు. మంత్రం వేసినట్టుగా ఈ నీరు ఫలితం చూపుతుందన్నారు. అందువల్ల మంత్రబావిగా ఈ కోనేటికి పేరు వచ్చింది. ప్రతి పౌర్ణమి రోజు హోమం కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా అభిషేకాలు కూడా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయన్నారు.